పదివేల వందనాలు స్వామి, పాద పద్మములకు.
శతానందుని పాత్రకు మెచ్చి తల్లి ఐదు వందల పదహారు రూపాయలు సమర్పించింది. వెంకటమ్మ గారు తల్లి శతానందునికి ఐదు వందల పదహారు రూపాయలు సమర్పించింది. వారి అయోధ్య సీతారాముల వారు చల్లగా చూడాలని కోరుకుంటున్నారు.
ఆహా ప్రాణేశ్వర, నీ పాదములకు పదివేల వందనాలు స్వామి.
జోకర్ బాబు, జోకర్ బాబు, సమయం చాలా తక్కువ ఉంది.
నీ పాద నీ పాద పూజ చేస్తున్నాను. రండి స్వామి.
జయ రామచంద్ర మహారాజ్ కి జై. రామచంద్ర మహారాజ్ కి జై. బోలో సద్గురునాథ మహారాజ్ కి
ఇదేమి పాద పూజలే?
ఇంటికి
నా నడుములు చక్కగా కదని. అబ్బబ్బా, రామ రామ, ఇక ఏమి చేయదులే? పాద పూజ అంటే నా నడుములు ఇరగొడుతుంది.
ఏ మంత్రసాని, ఏ
కాళ్ళ
జయ రామచంద్ర మహారాజ్ కి పూజ వద్దు తేజవద్దు
ఓహో చందన, ఇలాంటి పూజ ఎక్కడా లేదు, ఎవరికి రాదే నీ పూజ నాకున్నది.
జయ రామచంద్ర మహారాజ్ కి.
ఇక్కడ తిట్టిందా అక్క? నీ మగవాడు కాలు వత్తితే అడ్డం పడుతున్నాడు, నువ్వు పూజ చేస్తే వాడు గసుక్కుంటున్నాడు. మరి ఇంకోటి ఇంటున్నాడు నీ ఒక్కదాని ఉన్నావే అమ్మా.
జయ రామచంద్ర మహారాజ్ కి.
అయ్యో కొట్లాడు కొట్లాడి
పగల మామ రావే ఓయే పగలు రే జపము తపమే. పగల మామ రావే ఓయే పగలు రే జపము తపము. నగులు లేవు నటన లేదు నాకు ఏమి తగవు లేవు. నగులు లేవు నటన లేదు నాకు ఏమి తగవు లేవు. సొగసు చిన్నదాని నేను స్వామి రారా సమయమాయను. పగల మామ పగల మామ రాజవోయే నాకు ఏమి తగవు నీవు.
ఓహో రామయ్య, రావయ్యా, నీవు నీ పూజకు ఎలాయనో నేను మా అనసు దాను ఏమనుకున్నావు?
రామయ్య రావయ్యా, నీవు నీ పూజకు వేలాయను. నేను మా అనసూయ వంటి దానను ఏమనుకున్నావు? ఓహో, అనసూయ అంటున్నావేమిటే?
ఓహో, అనసూయ అంటున్నావేమిటి?
అది అనసూయ, అది అనసూయదేవి మీ ఆమె ఎందులకైతుంది?
సతి అనసూయ, సతి అనసూయాదేవి మీ ఆమె ఎందులోకైతుంది?
ఓహో,
అనసూయ దేవి గారు మా అమ్మమ్మ గారి కోడలు, పెద్దనాయన గారి చెల్లెలవుతుందంట.
అనసూయదేవి గారు మా అమ్మమ్మ, మా అమ్మమ్మ గారి కోడలు, మా పెద్దనాన్న గారు చెల్లెలవుతుందంట. నేను వరాన పుట్టిందంట.
వరాన పుట్టినానంట. ఓహో, అవును అవును, అందుకే ఇంత నిత్య సేవలు.
ఓహో, అవునవును, అందుకే ఇంతే నిత్య సేవలు.
కొంచెము శాంతించుమే, శాంతం నేర్చుకునుమే.
కొంచెము శాంతించుమే, శాంతము నేర్చుకునుమే.
ఓహో స్వామి, ఆడదానికి శాంతం ఎందుకు?
ఆడదానికి శాంతం ఎందుకో? రామచంద్ర మహారాజుకి.
శాంతంగా ఉంటానే, నువ్వు పుట్టిన పాయింట్లో నేను గుడిలు పెడతాను.
రామయ్య రామయ్య రావే రామము బ్రోవే రామయ్య.